Welcome to my channel Maha Storybook. ఈరోజు మనం మార్గశిర లక్ష్మీవార వ్రతం గురించి తెలుసుకుందాం. మార్గశిర మాసంలో వచ్చే గురువార లక్ష్మీవారం నాడు చేసే ఈ పూజను మార్గశిర లక్ష్మీవార వ్రతము అంటారు. మార్గశిర మాసంలో ఈ పూజను ఆచరించడం సర్వశ్రేష్టము. ఈ వ్రతము లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది అని పరాశర మహర్షి నారదుడికి తెలిపారు. మార్గశిర నెలలో లక్ష్మీ పూజ చేసుకుని ఈ వ్రతమును ఆచరించడం వల్ల రుణ సమస్యలు తొలగి శ్రేయస్సు, సంపద మరియు ఆరోగ్యం కలుగునని విశ్వాసం. అయితే ఈ వ్రతం గురించి విని చేసిన వాళ్ళను అడిగి నేను కూడా ఈ వ్రతమును చేస్తున్నాను. మొదటి లక్షవారం, రెండో లక్షవారం, మూడవ లక్షవారం ఈ వ్రతాన్ని ఆచరించాను. ఈ వ్రతాన్ని నేను ఎలా ఆచరించానో నేను మీకు కూడా చెప్తాను. గురువారం ముందు రోజు అంటే బుధవారం ఇల్లంతా శుభ్రం చేసుకుని బుధవారం సాయంత్రం తలంటు పోసుకోవాలి. ఎందుకంటే గురువారం తలంటుకోకూడదు. అందుకనే ముందు రోజు బుధవారమే తలస్నానం చెయ్యాలి. చక్కగా దేవుడి దగ్గర శుభ్రం చేసుకుని పీటలు కడిగి పూజా సామాన్లు చక్కగా చింతపండుతో మెరుగుపెట్టి రాతి ముగ్గుతో తోమి చక్కగా కడిగి పెట్టుకోవాలి. గుమ్మాలకు తోరణాలు కట్టి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ముగ్గులు పెట్టి అన్నీ సిద్ధం చేసుకోవాలి. ఈ పూజ తెల్లవారుజామునే చేయడం ప్రారంభించాలి. ఈ పూజకు కొన్ని నియమాలు ఉన్నాయి. దీపం నేతితోనే వెలిగించాలి. ఆ రోజు తలకు నూనె రాయకూడదు. తలలో దువ్వాన పెట్టకూడదు. అంతేకాదండి, ఆ రోజు నేతితో చేసిన వంటల్నే తినాలి. గురువారం తెల్లవారుజామున లేచి ముందు రోజు తల అంటుకునే ఉంటాం కనుక ఆ రోజు పసుపు కలిపిన నీళ్లు ఒక చెంబుడు పోసుకుని స్నానం చేయాలి. ఆ తర్వాత పీటకు పసుపు రాసి గంధంతో బొట్టు పెట్టి వరిపిండితో ముగ్గులు పెట్టుకోవాలి. కలస చెంబుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పక్కన పెట్టుకోవాలి. సింహద్వారం ముందు ఆవు పేడతో అలికి అమ్మవారి పాదముద్రలను వేసుకోవాలి. మనం పూజ చేసుకునే చోట కూడా ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టుకోవాలి. అమ్మవారికి పీట వేశాక లక్ష్మీనారాయణల ఫోటోలు పెట్టుకోవాలి. పీటకు ప్రక్కగా ఎదురుగా కూడా అమ్మవారి పాదముద్రలను వేసుకోవాలి. అమ్మవారికి అష్టోత్తరాలు పూజ చేసుకుంటాం కనుక పువ్వులు ఎక్కువగానే ఉండాలి. లక్ష్మీనారాయణలకు ఫోటోలకు పూలదండలను కట్టి భక్తి శ్రద్ధలతో అలంకరించాలి. ఒక ఇత్తడి ప్లేట్లో బియ్యం పోసి కలస చెంబు పెట్టి అందులో నీళ్లు పోసి మామిడాకులు వేసి దానిపై కొబ్బరికాయ పెట్టి రవికిల గుడ్డను త్రికోణ రీతిలో చుట్టి కొబ్బరికాయపై పెట్టి పసుపు రాసి గంధం కుంకుమ పెట్టాలి. మందారమాలను కానీ లేక చామంతి పువ్వును అలంకరించి మనం ముందు రోజు ఆవు పాలు తెచ్చుకుని రాత్రి కొంచెం పెరుగు తోడు పెట్టుకుని కొంచెం పాలు ఉంచుకోవాలి.
స్నానం చేసిన తర్వాత జుట్టు విరబోసుకోకూడదు, అలా అని దువ్వాను పెట్టుకోకూడదు. పూజా నియమాలు ఖచ్చితంగా పాటించాలండి. చివరిగా ముడి వేసుకుని అది ఊడకుండా ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకోండి గట్టిగా. తలలో పువ్వులు పెట్టుకుని నుదుట కుంకుమ పెట్టుకుని లక్ష్మీదేవిలాగా పూజలో కూర్చోవాలి. పూజ దగ్గర దీపారాధన కుందులు, తాంబూలాలు, పువ్వులు, పసుపు, కుంకుమ, అక్షతలు, హారతి కర్పూరం, అగరవత్తులు, అగ్గిపెట్టి, పంచామృతాలు అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, ఆచనం చేయడానికి ఒక పాత్ర, పుష్పం, అక్షతలు వేసి చేయి పట్టి మంత్రోచ్చారణ చేసి ఇంకొక పాత్ర పెట్టుకోవాలి. నైవేద్యాలు ఆవు పాలు, బెల్లం, తవలపాకులు, పాకుచెక్కలు, చిల్లర రూపాయలు, అరటి పండ్లు, కొబ్బరికాయలు అన్నీ దగ్గరగా పెట్టుకోవాలి. నైవేద్యాలు ఏ వారం ఏమిటో ఆ కథలో రాసి ఉంటాయండి, అదే విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ దగ్గర పెట్టుకుని నేనైతే కలసం లక్ష్మీనారాయణలు ముందు పెట్టి, కలసం ముందు అమ్మవారి చిన్న విగ్రహం ఉందండి, అది పెట్టుకుని పూజ, అభిషేకం, కుంకుమార్చన చేశాను. అయితే ఇక పూజ మొదలు పెడితే చిన్న చాప కానీ వస్త్రం కానీ వేసుకుని కూర్చుని మళ్ళీ కుంకుమ బొట్టు పెట్టుకుని ఆవు నేతితో దీపారాధన చేయాలి. దీపాలకు కుంకుమ బొట్టు పెట్టాలి. తర్వాత ఆచమనం చేసి కేశవనామాలు చదువుకుని గణపతి పూజ చేయాలి. ఆ తర్వాత మార్గశిర గురువార కనక మహాలక్ష్మి పూజా వ్రతం అనే పుస్తకం ఒకటి ఉంటుందండి. పుస్తకం కూడా మీకు చూపిస్తాను. ఆ పుస్తకంలో ఎలాగైతే ఉందో షోడశోపచారాలతో అమ్మవారికి పూజ చేసి అమ్మకి పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వులు, గంధంతో, పంచామృతాలతో అమ్మవారిని పూజించాలి. నేనైతే అమ్మవారి కలశాన్ని ఏమని భావం చేశానంటే, అమ్మవారు బంగారు బిందుతో వచ్చి కూర్చున్నట్టుగా భావం చేసి చిన్న చిన్నగా ఉన్న అమ్మవారి పూజా విగ్రహానికి అభిషేకం చేశానండి. మనం పూజ చేసినంతసేపు అమ్మను చూస్తూ భక్తి శ్రద్ధలతో ఉండాలి. ఆ పూజ చేసినంతసేపు మనసు అమ్మపై నిలపాలి. మనం పూజకి అలంకారం ఏమీ ప్రత్యేకంగా చేయనవసరం లేదండి. మనం పూజా నియమాలు పాటిస్తూ పూజ చేసినట్లయితే పూజ స పూజ అయ్యేసరికల్లా అసలైన అలంకారం వచ్చేస్తుంది. ఈ పూజ అయితే అష్టోత్తరాలు అన్నీ అయిపోయాక మంత్రోచ్చారణతో దీపధూప నైవేద్యం అన్నీ సమర్పించాలి. మంత్రాన్ని ఉచ్చరించడం రాకపోయినా భక్తితో మనసారా ఓం శ్రీ కనక మహాలక్ష్మి దేవ్యే నమః అని అనుకోవచ్చు. మనకు అన్నీ రానవసరం లేదు, కానీ మనసును అమ్మ వైపు నిలపాలి. అమ్మ అక్కడ కూర్చుంది, నాకు రుణబాధలు తీర్చి నా దారిద్ర్యాన్ని పోగొట్టేందుకు వచ్చింది, ఇక నాకు ఎలాంటి కష్టాలు ఉండవని భావించాలి. ఇలా పూజ చేసుకున్నాక మార్గశిర లక్షవార కథ ఉంటుంది. అక్షతలు పుచ్చుకుని కథ భక్తి శ్రద్ధలతో విని అక్షతలు తలపై వేసుకుని తర్వాత అమ్మవారి స్తోత్రాలు, పాటలు, కనకధార స్తోత్రం చదువుకుని అమ్మవారికి హారతి ఇవ్వాలి.
ఇది నేను చేసుకున్న పద్ధతి అండి, మీతో పంచుకుంటున్నాను అంతే. మీరు ఎప్పుడు ఎలా చేసుకుంటారో అలాగే చేసుకోండి. కొత్తగా చేసుకునే వాళ్ళు పుస్తకాన్ని చదివి అదే విధంగా చేసుకోండి. కానీ నియమాలైతే పూజ తప్పకుండా పాటించాలి. నాకైతే పూజ చేసుకున్న రెండు మూడు వారాలు చాలా సంతోషంగా అనిపించింది. మనసుకు అమ్మ అనుగ్రహం నాకు కలిగిందని భావన అయితే నాకు చాలా అనిపించిందండి. పాజిటివ్ వైబ్రేషన్స్ కూడా చాలా వచ్చాయి. ఈ వీడియోలో చూపించిందంతా మా ఇంటిలో నా మనసుతో నాకు నచ్చినట్లు నేను చేసిన పూజ. ఇలాగే చేయమని నేను చెప్పడం లేదు. మీరు ఎలా చేసుకోవాలో పుస్తకంలో ఉంటుంది. కానీ నేను ఇలా చేసుకున్నానని మీ ముందుకు తీసుకువచ్చాను ఈ వీడియోని. మీ అందరూ అమ్మకు పూజ చేసి ఆ కనక మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహం పొంది అందరూ ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో ఉండాలని ఆ కనక మహాలక్ష్మిని కోరుకుంటూ మీ మహాలక్ష్మి. మరో వీడియోలో మార్గశిర గురువార లక్ష్మీ అమ్మవారి కథను కూడా వివరిస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఉంటానండి.